శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. చాంద్రమానం ప్రకారం 11వ మాసమైన మాఘమాసం ప్రారంభమవుతోంది. కార్తీక మాసంలో దీపానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో మాఘమాసంలో స్నానానికి అంత ప్రాముఖ్యత, అంత ప్రాధాన్యత. ఈ మాసమంతా తెల్లవారుజామునే లేచి స్నానం ఆచరించడం ప్రధానం. ఆ తరువాత సూర్యభగవానుడికి పూజ విశేషం. దుఃఖదారిద్ర్యనాశాయ శ్రీ విష్ణోస్తోషణాయ చ ప్రాతః స్నానం కరో మధ్య మాఘే పాప వినాశనం అనే ఈ శ్లోకాన్ని పఠిస్తూ నదుల్లో కానీ చెరువుల్లో కానీ బావుల వద్ద కానీ స్నానం చేయటం విశేషం. పైన చెప్పిన ప్రదేశాల్లో కుదరకపోతే కనీసం ఇంట్లో స్నానం చేస్తున్నప్పుడు గంగా, గోదావరి, కావేరి వంటి పుణ్యనదులను తలుచుకుంటూ స్నానం ఆచరించవలెను. స్నానానంతరం ఏదైనా ఆలయానికి వెళ్ళటం మంచిది. ఈ మాసంలో శివాలయంలో నువ్వుల నూనెతో దీపాలను వెలిగించవలెను. ఈ మాసంలో ఆదివారాలు సూర్య ఆరాధనకు ఎంతో ఉత్కృష్టమైనవి. అసలు మాఘమాసంలో ప్రతివారు సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చుకోవాలి. ఉపనయనం అయిన వారు మంత్రంతో అర్ఘ్యమిస్తారు. అలా కాని పక్షంలో ప్రతి ఒక్కరూ ప్రొద్దున్నే సూర్యోదయ సమయంలో శుచిగా సూర్యుడికి నామాలు చెబుతూ అర్ఘ్యం ఇచ్చుకోవాలి. కనీసం ప్రతి ఆదివారం తప్పనిసరిగా సూర్యోదయ సమయంలో సూర్యుడిని ఆదిత్య హృదయంతో స్తుతించడం వల్ల అన్ని అనారోగ్యాలు నశించి ఆయురారోగ్యాలను కలుగజేస్తాడు సూర్యభగవానుడు. ఇది శాస్త్రవచనం. అలాగే ఈ మాసంలో రథసప్తమితో పాటు చాలా విశేషమైన రోజులు ఉన్నాయి. శ్రీ పంచమి, వర చతుర్దశి, వరుణ షష్ఠి, భీష్మాష్టమి, భీష్మ ఏకాదశి, మాఘ పూర్ణిమ. ఇక ఈ మాఘమాసంలో మాఘపురాణం చదవటం లేదా వినటం ఎంతో పుణ్యఫలం. అందులో మొదటి మాఘపురాణం మొట్టమొదటి రోజు 1వ అధ్యాయం పారాయణ విందాం లేదా చదువుకుందాం. ఒకప్పుడు సకల పురాణములకు ఆలవాలమైన నైమిశారణ్యమునందు శౌనకాది మహర్షులు లోక కళ్యాణార్థమై ఒక మహాయజ్ఞము చేయతలపెట్టారు. ఆ మహాయజ్ఞము పూర్తవటానికి ఒక పుష్కర కాలం అనగా 12 సంవత్సరములు పడుతుంది.
శౌనకాది మునులు ఎన్ని అడ్డంకులు వచ్చినా ఆ యజ్ఞమును పూర్తి చేయాలి అన్న దీక్షతో యజ్ఞస్థలముగా నైమిశారణ్యములో ప్రవహించు గోమతి నదీ తీరమును ఎన్నుకుని ఒక శుభముహూర్తములో యజ్ఞమును ప్రారంభం చేశారు. అంత పెద్ద యజ్ఞమును చూచి తరించాలి అన్న కోరికతో భరతఖండము నలుమూలల నుంచి ఎందరో తపోధనులు వచ్చి యజ్ఞస్థల సమీపమునందు నివాసములు ఏర్పరచుకున్నారు. అక్కడకు వచ్చిన మునీశ్వరులలో బ్రహ్మ తేజస్సు గల శతవృద్ధులు, వేదములు ఆమూలాగ్రముగా అవగాహన చేసుకున్న వేదమూర్తులు, సకల శాస్త్రములు అధ్యయనం చేసిన మునికుమారులు ఉన్నారు. మునీశ్వరులందరూ తమ తమ శిష్య బృందములతోనూ పరివారములతోనూ తండోపతండములుగా యజ్ఞస్థలానికి చేరుకున్నారు. వేల కొలది ఋషిపుంగవులతో ఆ యజ్ఞస్థలము కిక్కిరిసి ఉన్నది. సకల లోకములకు శుభకరమై పుణ్యప్రదమై 12 సంవత్సరములు ఏకధాటిగా జరుగు మహాయాగమొకటి వలన పురాణ పురుషుడగు సూత మహాముని కూడా తన శిష్య బృందంతో వచ్చి యాగక్రమంలో పాల్గొన్నారు. దూర ప్రాంతముల నుండి వచ్చిన ఋషులు సూతులను దర్శన భాగ్యం కలిగినందున అమితానందం పొంది వారి ఆశీర్వచనములతో నిర్విఘ్నంగా యాగం జరుగుతుందని అందరూ సంతోషపడ్డారు. సూత మహాముని సకల శాస్త్రములు ఆమూలాగ్రముగా తెలిసిన మహానుభావుడు. వేద పురాణ ఇతిహాసాది సమస్త విషయములలో వారికి తెలియనిది లేదు. వారి ముఖవర్చస్సు నుండి ప్రకాశించు బ్రహ్మ తేజస్సు, ఎల్లవేళలా నవ్వులొలికించు ముఖారవిందము, మేలిమి బంగారం వలె ప్రకాశించుచున్న శరీరము వర్ణింప అలవి కానిది. పుణ్యపురుషుడకు సూత మహాముని ఆగమనముకు స్వాగతం పలికి సాష్టాంగ దండ ప్రణామములాచరించి యజ్ఞం జరుగు ఆ 12 సంవత్సరముల్లో ఎన్నో పురాణ గాథలు విని తరించవలనటి కోరికతో మునిపుంగవులందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. సూతుల వారు శౌనకాది మునుల కోరికలను గ్రహించారు. ఇటువంటి పుణ్య కార్యక్రమములందు పురాణ పఠనం కావించి అశేష ముని సత్తములను తృప్తిపరచుట తన విద్యుక్త ధర్మమని ఎంచి వారి కోరికను మన్నించారు. ఒక శుభముహూర్తమున ఆశ్రమవాసులందరూ సూతుల వారికి అర్ఘ్యపాద్యములు సంగి ఉచితాసనములపై ఆసీనం చేసి, మునిశ్రేష్ఠ, మునికుల తిలక, ఇంతకుముందు ఎన్నో పురాణ గాథలు తమరు తెలియచేయగా విని ఆనందించినాము. అనేక ఇతిహాసములను ఆలకించి అందరి సారమును గ్రహించితిమి. సమయం వచ్చినప్పుడు సకల శాస్త్రముల్లోని నీతి కథలు మాకు వినిపించుకునే ఉన్నారు. అయినను మీరు సిద్ధపురుషులు, 14 లోకములు సంచారం చేసి ఎన్నో విషయములందు అవగాహన కలిగిన వారు. వినదగు విషయములను విరామకాలములో మాకు వినిపించవలెను అని శౌనకాది మునులు ప్రార్థించిరి.
శౌనకాది మునులు తమ వలన కొత్త సంగతులు తెలుసుకోవాలన్న కుతూహలం కనపరిచినందున వారలను చూచి సూత మహాముని, మునిపుంగవులారా, మీ మనోవాంఛను గ్రహించితిని. మీరు వినదగిన కథను నాకు తెలిసినంత వరకు విచారించి మీకు తృప్తి కలిగించెదను. ఇటువంటి మహాసమయమున పుణ్యకథలు చెప్పుట వలన నాకు, వినుట వలన మీకు పరమార్థం కలుగుతుందని పలికెను. శౌనకాది మునుల కోరిక సూత మహాముని అడిగినదే తడవుగా వారందులకు అంగీకరించగా ధన్యులమైతమని మునులందరూ అమితానందం పొంది సూతుల వారి పాదములను కళ్ళకద్దుకొని సూత మహామునితో, ఆర్య, పద్మపురాణమందు లీనమై ఉన్న మాఘమాసం యొక్క మహాత్మ్యమును మరలా మరలా వినవలనే కుతూహలం కలుగుచున్నది. అదేనుగాక రాబో మాసం మాఘమాసమే అయినందున ఆ మాస మహత్యం ఆచరించవలసిన విధానం మాకు వివరించవలసిందని కోరారు. మునులు కోరుట వలన సూత మహర్షి మిక్కిలి సంతసించి, ముని పుంగవులారా, మీరందరూ అతి ముఖ్యమైన విషయాన్ని అడుగుతున్నారు. మాఘమాసం కూడా ప్రారంభం కాబోచున్నది. ఇటువంటి సమయంలో మాఘపురాణం వినడం వలన కలిగే ఫలము అంతింతా కాదు. అంతేకాక ఈ మహాయజ్ఞం జరుగుతున్న సమయంలో మాఘమాసం యొక్క మహాత్యం మీకు వివరించవలసిన భాగ్యము కలిగినందున నేను అదృష్టవంతునే. సావధాన మనస్కులై ఆలకింపుడని సూత మహర్షి ఈ విధముగా చెప్పసాగిరి. నేను నా తండ్రి శిష్యుడగు రోమహర్షుని శిష్యుడను. అతడు మహాతపస్వి, జ్ఞాని. నా తండ్రి వద్ద సకల శాస్త్రములు అభ్యసించెను. విష్ణు అంశ సంభూతుడగు వేదవ్యాస మహర్షికి ప్రియపాత్రుడను. వారి దయ వలన నాకు కలిగిన జ్ఞానంతో మీలాంటి వారడిగిన ప్రశ్నలకు జవాబు చెప్పగల శక్తి సామర్థ్యములు కలిగిన వాడిని అయ్యాను. నేను తెలియజేయుచున్న నీతి బోధలు సకల లోకములకు శుభములు కలుగును. మీరు అడిగినట్టులే పూర్వం దిలీప మహారాజుకు తన కులగురువైన వశిష్ఠ మహాముని మాఘమాస మహత్యమును వివరించారు. ఆ విషయమునే నేను మీకు వివరించబోతున్నాను అని ఈ మొదటి అధ్యాయంలో సూత మహర్షుల వారు చెప్పారు. మొదటి అధ్యాయం సమాప్తం. లోకా సమస్త సుఖినో భవంతు.